अभी टेक्जी इंप्रूवेंटर टीचर्स ओके टेक्नजी वट इज टेक्नजी टेक्नजी अब प्राक्टिकल नॉलेज ओके टेक्नजी अल्लीकेश नालेजाटिकल प्र ये टेक्नोलाजी से आनान बे टेक्नजी भाग इंप्रेड इनमें एनीि सिविलेजेश टेक्नजी इंप्रूवमेंट आस्टे बिका पिकले बिका इनोवेशन बिका नालेजा इंप्रूवेंट ग्रोवर्टा रिलिजेंस इनमें नो कंपनी

हे नीड दैट इज दैट हे नीड बाय यू माइंड एव्रीथिंग दैट सो इट मींस यू आर डेमोंस्ट्रेटिंग दैट आई गॉट एन एज टू गेट नाउ इन माय कार्ड एंड आई से इट मेनी मेन अल्फाबेट्स डी मींस या इ इज डाटाबेस एंड बिट डेटा बिकेंट नाउ बिट बिट और बी टू टेकन दैट इज वन ऑल दिस टेकन सो दिस इज नो ओनली गुड बट इज नॉट एंड टुडे ऑफ कोर्स यस या इ

अंदर एस एल कट अब ग्रूड यूज इंको वाइज डेवल सो सि मंथा प्राब्लम असइनमेंट बटना बैठे एट मैं मैंने वन पर्स कंप्लीट मीत मैं चार मतलब नहीं जॉब

ఎప్పుడు నాకు అనుకున్నట్టు ఆయన కూడా ఆయన ఊళ్ళో కూడా నేను చదువుకుంటే నేను జాబ్ పాస్ అయినా కాదు కాబట్టి అందరి మీద ఉత్తంగా కార్యక్రమం గురించి మీద ఉన్నారని చెప్పినట్లయిన పిల్లలు కనీసం అత్యంత అన్ఫార్చునేట్లీ అబ్జర్వ్ చేసుకున్న ఈరోజు కేసుకుంటే అవునా అదంతా నా దగ్గర పోటీ

ప్రొఫెసర్ డాక్టర్ బాలకృష్ణారెడ్డి గారు తెలంగాణ స్టేట్ హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గారు భాషిత పాఠశాలకు విచ్చేసి ఈరోజు మన స్కూల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ విద్యా సంవత్సరం ఏదైతే ప్రారంభించబోతున్నామో ఆయన చేతుల మీదుగా ఇవాళ ఏఐ ప్లాట్ఫామ్ టీచింగ్ లర్నింగ్ ప్లాట్ఫామ్ను ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిపారు ఆయన విద్యార్థులతో పదవ తరగతి విద్యార్థుల కూడా ముచ్చటించాడు దేశ జనాభా గురించి మొత్తము చరిత్ర గురించి పిల్లలు ఎట్లా చేస్తే బాగుంటుంది ఎలా చదివితే బాగవుతుంది ఇవాళ పిల్లలు ఏఐ ద్వారా ఎలా అడ్వాంటేజ్ తీసుకోవాలి అనేది పిల్లలతో ముట్టి ముచ్చటించి ఆ తర్వాత శ్రీభాస్ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో కూడా చాలా విషయాలు చర్చించారు దాంట్లో బాలకృష్ణారెడ్డి గారి మాటలనే విందాం మిగతా ఆయన రావడానికి మా శ్రీభాష తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్ తెలంగాణ యూనివర్సిటీలో కొన్ని కార్యక్రమాలు ఉండే అఫీషియల్ అక్కడ చూసుకొని నిజామాబాద్లో కూడా బార్ కౌన్సిల్ వాళ్ళ ప్రోగ్రామ్ ఉంటే అక్కడ చూసుకొని ఇక్కడ రావడం జరిగింది అయితే ఇక్కడ వచ్చినాక సార్ చెప్పినట్లు ఇంతకుముందు ఈ డిజిటల్ క్లాస్ రూమ్ పర్టికులర్లీ ఏఐ రిలేటెడ్ చాలా సర్ప్రైజింగ్ ఏంటంటే ఇప్పుడు స్కూళ్ళులో కూడా టెక్నాలజీ చెప్తున్నారు అని వింటుంటాం చూస్తుంటాం కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా నేను వచ్చి అలా ల్యాబ్ అది స్టార్ట్ చేయడము తర్వాత ఈ యొక్క ఏఐ టూల్స్ను టెక్నాలజీస్ను ఎలా స్టూడెంట్స్కు మనం ఇంటరాక్ట్ చేస్తాం అనేది ఇంతకుముందే మేము చూసాము సో అదే కాకుండా స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యాము తర్వాత ఫ్యాకల్టీతో ఉద్దేశం ఏంటంటే అప్డేట్ చేయాలా ఈరోజు ఏంటంటే స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ మనం ఏంటంటే ప్రపంచంతో పోటీ పడుతున్నాం సో మనం అప్డేట్ కావాలనేది వాళ్ళకి మెసేజ్ ఇచ్చి వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ కావడం సుందర గారు కూడా నిజంగా కూడా ఏ స్కూల్ చూసినాక మరి చక్కగా ఇవాళ మనం పోటీ ప్రపంచంలో ఉన్నాం పోటీ అనేది ఎవరికైనా ఏ సంస్థకైనా వర్తించదు విద్యా సంస్థలే కావచ్చు ఇండివిజువల్లే కావచ్చు కంట్రీస్ కావచ్చు ఎక్కడైనా టుడే ఈజ్ ఏంటంటే సో పోటీలో నిలదొక్కుకోవాలంటే మనం ఏంటంటే మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలా సో ఈరోజు నేను ఇక్కడ ఈ సిలబస్ కానీ ఈ యొక్క అప్డేటు తర్వాత ఈ యొక్క టెక్నాలజీ టీచింగ్ అనేది చాలా చక్కగా కొంత ఇన్స్పెక్ట్ కూడా చేయడం జరిగింది చాలా సంతోషం మరి ఎందుకంటే మనం ఈ జనరేషన్ను టెక్సావిక్ జనరేషన్ అంటారు వాళ్లకు కావాల్సినటువంటి ప్రాక్టికల్ ప్రతి క్లాస్ను ముఖ్యంగా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అంతా ఏఐ రిలేటెడ్ టూల్స్ టెక్నాలజీస్తో చెప్తున్నారు అది అది కూడా చాలా సంతోషం అండి నాకు మంచి అనిపించింది ఐ కంగ్రాచ్యులేట్ సుందర్ అండ్ పర్టికులర్లీ ఆల్ టీచింగ్ యూనో స్టాఫ్ ఇయర్ ఆర్ కమిటెడ్ ఐ థింక్ యూనో బట్ నా మెసేజ్ వాళ్ళకి ఏంటంటే మీరు యాజ్ అ టీచర్స్గా మంచి గైడ్ చేయాలి ఎందుకంటే మనం విద్యార్థులను ఇరవై ఒక్క శతాబ్దం యొక్క విద్యార్థులు డిఫరెంట్ ఉంటారు గ్లోబల్ కాంపిటీషన్ కాబట్టి వాళ్ళకు కూడా కొంత నేను దిశానిర్దేశం చేయడం జరిగింది వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యింది సో వన్స్ అగైన్ నేను ఐ థ్యాంక్ సుందర్ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సుందర్